వేములవాడ మున్సిపల్ విలీన గ్రామమైన నాంపల్లి గ్రామంలో సీఎం సహాయ నిధి చెక్కులను పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ బింగి మహేష్, నాయకులు కనికర రాకేష్, చిలువేరి శ్రీనివాస్ గౌడ్, బొజ్జ భారతి, పల్లపు రాజేందర్, రాగిరి నాగరాజు, పీర్ మహమ్మద్, నరేష్, మస్తాన్, కృష్ణ తదితరులున్నారు.
జై కాంగ్రెస్! ఆదిత్యనాథ్ గారి నాయకత్వం, ఆదిత్యనాథ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ నాయకత్వం, ఆదిత్యనాథ్ గారి నాయకత్వం.
ఐదో వార్డు, ఆరో వార్డు, ఈరోజు ఐదో వార్డులో ఆరో వార్డు కలిపి 4 చెక్కులు వచ్చినాయి. ఇది ఎమ్మెల్యే గారు పెట్టిన వెను వెంటనే 15 రోజులల్లా చెక్కులు రావడం జరిగింది. ఇట్లా ఒక నాంపల్లి గ్రామానికి ఒక 10-15 చెక్కులు వచ్చినాయి. ఎమ్మెల్యే గెలిచినాక ఎన్నో అభివృద్ధి పనుల కోసమై నాంపల్లికి ఇప్పటికే 10-15 సార్లు రావడం జరిగింది. ఇది చూసి కొందరు గత పాలకులు ఓర్వలేక సీనన్న మీద కూడా కొంచెం ఫోన్లలో కానీ అన్ని కామెంట్లు చేస్తున్నారు. ఆ కామెంట్లు చేస్తే మాత్రం మున్ముందు మంచిగా ఉండదని హెచ్చరిస్తున్నాను.
ఈరోజు నాంపల్లి గ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఇవ్వడం జరిగింది. ఇది ఆసీనన్న గారి ఆధ్వర్యంలో తొందర తొందర చెక్కులు ఇప్పించడం జరిగింది. ఆసీనన్నకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు వేములవాడ మున్సిపల్ సంబంధించిన నాంపల్లి గ్రామంలో 4 చెక్కులు ఇవ్వడం జరిగింది. ఒకటి 60,000, ఒకటి 37,000, ఒకటి 26,000, 26,500, ఒకటి 17,500 రూపాయల చెక్కులు ఇవ్వడం జరిగింది. నెల రోజుల ముందు వీరు వచ్చి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మాకు ఏమన్నా సహాయం కావాలని సీఎం గారికి చెప్పి వచ్చి చెప్పడంతో ఈరోజు వాళ్లకు ఇంచుమించు నెల రోజుల లోపలనే చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. వారి తరఫున మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఏ సమస్యలున్నా వేములవాడ నియోజకవర్గ ప్రజల సమస్యలు వెంట వెంటనే పరిష్కరించడానికి ముందుకెళ్తున్న తరుణంలో కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మా నాయకుడిని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. మీకు తగిన బుద్ధి తొందరగా చెప్తాం. మీ పార్టీ ఉండేది కాదు, పోయేది కాదు. మీరు రాబోయే రోజుల్లో ప్రజలు మిమ్మల్ని బొందబెట్టే పరిస్థితికి వస్తాయి. కాబట్టి ఖబర్దార్, మరొకసారి ఈ సెల్ ఫోన్లో కానీ మీడియాలో కానీ మా ఎమ్మెల్యే గారి గురించి ఏ చిన్న విషయం మాట్లాడినా సహించలేదని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు వేములవాడ విలీన గ్రామమైనటువంటి నాంపల్లి 5, 6 వార్డులలో ఈరోజు సీఎం సహాయనిధి చెక్కులను పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పెద్దలు ఆదిశ్రీనివాస్ గారు తొందరలోనే వారికి ఇప్పించడం వల్ల ప్రత్యేకంగా ఆశీర్వాద గారికి వీరి పక్షాన మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.